Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మాతృభాషని ఆరాధిద్దాం. ఆకుల మహేంద్ర రెడ్డి. Pinakini youth welfare association ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం దగదర్తి మండలం నారాయణపురం దక్షిణ మిట్టాలోని మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా వక్తృత్వ వ్యాసరచన పోటీలు జరిగాయి. పోటీల్లో గెలుపొందిన విజేతలకి బహుమతుల్ని అందజేశారు. నెహ్రూ యువ కేంద్రం జిల్లా అధికారి ఆకుల మహేంద్రారెడ్డి మాట్లాడుతూ పిల్లలు పసిప్రాయంలో మాతృభాష ద్వారా నేర్చుకోవడం మొదలుపెట్టి తర్వాత మరో భాష నేర్చుకుంటే వారి విద్యా జీవితం ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగుతుందని వివరించారు. ప్రధానోపాధ్యాయులు డాక్టర్ చీదరాల చెన్నయ్య మాట్లాడుతూ తెలుగు భాష ఎంతో తీయనైంది. ఎందరో మహానుభావులు దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికారని తెలుగు భాష గొప్పతనాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు K Muralimohan Raju, school chairman Veguru Seenaiah, Veguru Venkaiah, Morla Govardhan తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనం మిగతా భాషలు కూడా నేర్చుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రపంచంలో మనుగడ సాగించాలంటే మన మాతృభాషతో పాటు అలాగే మనకు కావాల్సిన భాషలు మనం నేర్చుకోవాలి, అది ఖచ్చితంగా నేర్చుకోవాలి. కానీ మన మాతృభాషలో మనకున్నంత ప్రేమ, మనకు ఉన్నంత, కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మతో ఎంత ప్రేమతో ఉంటారో మన మాతృభాష మాట్లాడేటప్పుడు కూడా అంతే ప్రేమతో ఉంటాం. ముఖ్యంగా భాషల గురించి మాట్లాడాలంటే ఇది అంటే ఇప్పుడు మాట్లాడుకునే విషయం అంటే ఏంటంటే అంత పెద్ద కాన్సెప్ట్ పిల్లలు చెప్పినా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముఖ్యంగా మనకి క్రీస్తు పూర్వం నుంచి కూడా మన తెలుగు భాష అనేది ఉంది. మనది దేవనాగరి లిపి నుంచి సంస్కృతం, సంస్కృతం నుంచి తెలుగు వచ్చింది. దానికి కాబట్టి మనకి మన లాంగ్వేజ్ చాలా పాత భాష, మన భాష చాలా పాత భాష. కానీ ప్రపంచంలోనే దేశంలోనే అత్యధిక మంది మాట్లాడుతున్న భాషల్లో కూడా మనది కూడా ఒకటి. కాబట్టి మనం తెలుగు వాళ్ళమైనందుకు ప్రత్యేకంగా మనల్ని మనము అభినందించుకోవాలి. అలాగే మన తెలుగు సాంస్కృతిక సాంప్రదాయాల్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మనకి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా భారతదేశం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. అలాగే భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా తెలుగు భాష మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాలుగానే మనం అభివృద్ధి చెందుతున్నాం, అన్ని రకాలుగానే ముందుంటున్నాం. దాంతోపాటు మన సంస్కృతి సాంప్రదాయాలు, ముఖ్యంగా మనం వేసుకునే డ్రెస్ కావచ్చు, అలాగే మనం మాట్లాడే పద్ధతి కావచ్చు, అలాగే మనం తినే ఆహారం కావచ్చు, అన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ రుచులను చూపిస్తూ వాళ్ళకి సమాజంలో ఏది మంచి ఏది చెడు అనేది కొన్ని విషయాలు మర్చిపోతున్నారు, ఆ సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. ఆ నీతి కథలు కావచ్చు, మంచి చెడు కావచ్చు, అలాగే కొన్ని మెసేజ్ ఓరియంటెడ్ అంటే ఏదైనా మనం సందేహం ఇచ్చేటట్టు వాళ్ళకి కథలు చెప్పడం కొద్దిగా అలవాటు చేసుకోండి. అలాగే పిల్లల్ని ప్రేమతో ప్రతిరోజు పలకరించడం అలవాటు చేసుకుంటే వాళ్ళు కూడా అదే ప్రేమని ఎదుటి వాళ్ళ మీదతో చూపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల్ని పెంచేటప్పుడు కొద్దిగా జాగ్రత్త.
నగరంలోని దర్గామిట్టలోని శ్రీ కస్తూరి బాలికల ఉన్నత పాఠశాలలో సింహపురి బాలోత్సవం ఘనంగా జరిగింది. దగదర్తి మండలం నారాయణపురం దక్షిణమిట్ట మండల ప్రాథమిక పాఠశాల విద్యార్థులు రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతానికి నృత్య ప్రదర్శన చేసి ప్రేక్షకులను అలరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చంద్రరావు చెన్నై పాల్గొన్నారు. ఏ స్కూల్ గురించి కాదు, అంటే వక్తలు మాట్లాడిన మాటల్ని ఆ యొక్క విలేకరులు రాసుకున్నటువంటి విషయం. కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎన్నో స్కూళ్ళు ఉన్నాయి, డబ్బులు ఇచ్చి వేలు వేలు ఖర్చు పెట్టి ప్రాక్టీస్ చేపిస్తున్నారు. శిక్షణలు, ఏ డాన్స్ కానీ పాటలు కానీ కోచింగ్ ఇస్తున్నారు పిల్లలకి. మాకు అలాంటి అవకాశం లేకపోయినా కూడా మా టీచర్ గారు శ్రీమతి టి కల్పన గారు సారథ్యంలో మా పిల్లలు అద్భుతంగా ప్రదర్శించారు సార్. అందువల్ల మాకు ఈ యొక్క ఘనత దక్కిందని సంతోషంగా మీ అందరి ముందు వ్యక్తపరుస్తున్నాను. ఒక్కసారి అదే డ్యాన్స్ మళ్ళా ఇక్కడ పిల్లలు ప్రదర్శించాలని మీ అనుమతితో చేపిస్తాం సార్.
తెలుగు భాషా సేవా పురస్కార ప్రదానోత్సవం Pinakini Youth Welfare Association doctor Konduru Harinarayana Reddy Charitable Trust మరియు ఆంధ్ర లయోలా కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం లయోలా కళాశాల నందు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా ప్రముఖులకి తెలుగు భాషా సేవా పురస్కారాల ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. అవార్డు గ్రహీతలు father P Jojaiah, Job Sudarshan Kaki, Chedarala Chennaiah, B Kameswararao, K Subrahmanyam, P Ramanjaneyulu, Maddala Subrahmanyam, Valivarthi Basavaraju, M సుబ్బారాయులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సమరం మాట్లాడుతూ పిల్లలు పసిప్రాయంలో మాతృభాష ద్వారా నేర్చుకోవడం మొదలుపెట్టి తర్వాత మరో భాష నేర్చుకుంటే వారి విద్యా జీవితం ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగుతుందని వివరించారు. సభాధ్యక్షులు వేముల హజరతయ్య మాట్లాడుతూ తెలుగు భాష ఎంతో తీయనైనదని, ఎందరో మహానుభావులు దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికారని తెలుగు భాష గొప్పతనాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కె మురళీమోహన్ రాజు, గాంధీ నాగరాజన్, డాక్టర్ కోలా శేఖర్, కిరణ్ కుమార్, రాయప్ప, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సాహిత్యం, అలాంటి సాహిత్యాన్ని మనం నేటి కాలంలో కొత్త కొత్త పొంకాలు, కొత్త కొత్త ధోరణులతోని రావడం జరిగింది. ప్రాచీనంలో తీసుకుంటే పద్యాలు మాత్రమే ఉండేవి. ఆధునిక
ముఖ్యంగా భాషను, అది ఏ భాష అయినా కూడా, భారతదేశంలో ఉన్న ఎక్కడ ఉన్న అంతర్జాతీయంగా కూడా మన మాతృభాషను నేర్చుకోవడం, ప్రేమించడం, మాతృభాషలో మాట్లాడడం ప్రయత్నించడం చేయాలి. ఈరోజు కేవలము మాతృభాష దినోత్సవం రోజు మాత్రమే కాదు, తెలుగును, హిందీ మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఉన్నారు మాతృభాషలో మాట్లాడేవారు. కాబట్టి వారందరూ కూడా ఆ భాషను ప్రేమించినప్పుడే స్పష్టంగా.
నన్ను ఈ కవి సమ్మేళనంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా లయోలా కళాశాల యాజమాన్యానికి మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు నా ముందు ఉన్నటువంటి డాక్టర్ సమరం గారిని ఎప్పుడూ కూడా నేను, మనం ఫోన్ వచ్చింది కదా, అందులో యూట్యూబ్లలో చూడడమే కానీ ప్రత్యక్ష అనుభవం చూసినటువంటి అనుభవం లేదు. అది ఈ రోజు అనుభూతిని నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. అదేవిధంగా సభను అలంకరించినటువంటి
ఇంకా అవకాశం లేదు, నాకు ఉన్న టైం మీ సార్ ఒకే ఒక్క నిమిషం ఇచ్చారు. ఉంచండి, నాకు అమూల్యమైన మాటలు మీరు ఆచరించి పక్కవాడికి ఏదో ఇలా సహాయపడాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాను. జై తెలుగు తల్లి, జై తెలుగు భాష.
అమ్మని గౌరవించలేని తనం మామగారికి మంగళహారతినిస్తుందా? బడిలో ఆంక్షలు లేక ఈ నేల బాలలంతా అమ్మ భాష తప్పనిసరిగా చదివేలా చేద్దామా? అమ్మ భాషా వికాసం విజ్ఞానం ఉపాధినిచ్చేలా చేద్దామా? అమ్మని పట్టించుకోమని, అమ్మ భాషని కాపాడమని ఐక్యరాజ్య సమితి మనకి చెప్పాలా? అమ్మని గౌరవించమని ఐక్యరాజ్య సమితి చెప్పాలా? పోనీ చెప్పినా మనం వినాలిగా, చెప్పినా మనం వినాలిగా. భూములో, పొలాలో, మణులో, బంగారము, డబ్బులో, ఆభరణాలు ఇవన్నీ కూడా కాలం మలుపుల్లో చేతులు మారి జారిపోతాయి. ఏ ఆస్తులు తరతరాలకి అందవు. కానీ తెలుగు భాష అక్షయ సంపదల్ని దాచిన మన మణిమంజూష మనకుంది. మనందరిది పంచుకుందాం రండి. అక్షయమైన ఆంధ్ర భాషా సంపదని కాపాడుకుందాం. అమ్మ భాషా నిధులు పంచుకుందాం. వస్తారా?
వందనమిడుదు సభకు నే వందనములు చేతు నీకు వైకుంఠేశ. అందముగా నిలువు మీ నా అందముగా నిలువు మీ నా మందిరమున వెంకటేశ మంగాధీశ. పూర్వమందునాదు పుణ్యఫలంబున తెలుగు గడ్డయందు నిలచినాను.
పూర్వజన్మ సుకృతం వల్ల నేను ఈ తెలుగు నేల మీద పుట్టగలిగాను. తెలుగు మాతృభాష తేట తెల్లందుగా, తెలుగు మాతృభాష తేట తెల్లందుగా నేర్చి నాదు కవిత కూర్చినాను. నేను ఇంగ్లీష్ చదవలేదు, నాదంతా భాషా ప్రవీణ. మేము చదివేటప్పుడు మాకు ఇంగ్లీష్ లేదు భాషా ప్రవీణలో. అందుకని తెలుగు మాతృభాష తేట తెల్లందుగా నేర్చి నాదు కవిత కూర్చినాను. రాజ్యము నేలిరెందరు విరాజిత సూరులు విక్రమార్కులు, రాజ్యము భోజమంచు మదిరాజసమందగ కావ్యరాజ్య సామ్రాజ్యము నేలి, కావ్యరస రాజ్యములెన్నియు తెలుగు చేసి తద్రాజ్యము లేనినట్టి తద్రాజ్యము నేలినట్టి కవిరాజుల నెల్లను ప్రస్తుతించదన్.
రక్షించుకోవడానికి ప్రపంచ దేశాలు కదిలి రావాలా అని. కానీ సమయం అటువంటిదే ఈరోజు మనం గ్రహిస్తూ ఉన్నాం. ఎవరి భాషను వాళ్ళు రక్షించుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఎలాంటి ఆశయాలు నెరవేరుతున్నాయి అనేది కూడా మనం చూడాలి. మరి ఐక్యరాజ్య సమితి కేవలం మన తెలుగు భాష కోసమో మరొక భాష కోసమో కాదు, అది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్ని దేశాలు, రాష్ట్రాలు వారి వారి భాషని పరిరక్షించుకోండి అని ఈ ఫిబ్రవరి 21ని వారు నిర్దేశించడం జరిగింది. ఈ విద్యార్థి దశ అనేది ఒక చక్కని జీవితంలో స్థిరపడటానికి ఉపయోగపడేటువంటి దశ. కాబట్టి మీ హృదయాలు మంచి బీజాలు కనుక నాటితే అవి మీతో పాటు పెరిగి మంచి అభివృద్ధిని సాధిస్తాయి అనే దానికి తార్కాణంగా మరి మీ ముందుకే కవులను తీసుకొచ్చి, మంచి అధికారులను తీసుకొచ్చి, సమర లాంటి వారిని తీసుకొచ్చి మీకు చెప్పిస్తున్నారు అంటే మీలో మాతృభాష పట్ల ఒక గౌరవం పెరిగి అది రక్షించుకోవడానికి మీరు అహరహం కృషి చేస్తారని, ఉత్తమ పౌరులుగా మీరు అందరూ కూడా నిల్చుంటారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మనందరం దయచేసి ఒక ప్లెడ్జ్ తీసుకుందామా పిల్లలు? ప్లెడ్జ్ చేద్దామా? ఒకసారి లేచి నిల్చోండి. మీ కుడి చేయిని ఇలా చాపండి. భారతదేశంలో జన్మించిన నేను ఉత్తమ పౌరుడిగా ఎదుగుతూనే తెలుగు భాషా సంయుక్త రాష్ట్రం అయిన మన రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా గౌరవాన్ని, ప్రేమని పెంచుకొని అందరి హృదయాలలో అదే ఆప్యాయత అనురాగాలను భాష పట్ల నింపుతూ ఉత్తమ పౌరుడిగా ఎదుగుతానని, సమాజంలో మన మాతృభాష పట్ల అన్ని రకాలుగా తీసుకువెళ్ళవలసిన రక్షణ శాఖని ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా పాటుపడుతూ రక్షించుకుంటామని తెలుగు మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.